మాజీ డిసిసి ప్రెసిడెంట్ బాబురావు గారు, ఐఎన్టీయూసీ ప్రెసిడెంట్ రత్తన్న గారు, నవీన్. సార్వత్రిక ఎన్నికలు జరిగిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉన్నాయి, ఏవేవి హామీలు ఇచ్చారు, ఎంతవరకు ఇవి ఇంప్లిమెంట్ అయినాయి, మరి ముఖ్యంగా కర్నూలు జిల్లా రాయలసీమ ప్రాంతం ఏ విధంగా వెనకబడి నుంచి ఆ రోజు వీళ్ళు కల్లుబుల్లి మాటలు చెప్పి కూటమి ప్రభుత్వం మా రాయలసీమ ప్రజలను నమ్మించి వాళ్ళు ఈ రోజు కూడా ఈ రాయలసీమకు ఏమి చేయకోకుండా మరి ముఖ్యంగా కర్నూలు జిల్లాకు ఇక్కడి నుంచి ఆఫీసులు తరలించడమే ఒక కార్యక్రమమే పెట్టుకోవడం అది మాకు చాలా ఇబ్బందిగా బాధ కలిగించే విషయం. దయచేసి కూటమి ప్రభుత్వాన్ని ఒకటే మా విజ్ఞప్తి, మీరు ఏవేవి ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసులు తరలించాలని మీరు అనుకుంటున్నారో దయచేసి ఇక్కడే పెట్టవలసిందిగా మా కర్నూలు కాంగ్రెస్ కమిటీ డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ కర్నూలు జిల్లాలో సాగునీటి త్రాగునీటి సమస్య ఆ రోజు మీరు పాదయాత్రలు అయితేనేమి, లేకపోతే మీరు ప్రచారంలో భాగంగా మీరు ఏం మాట్లాడినా కూడా దయచేసి మీరు దాన్ని కంప్లీట్ చేయవలసిందిగా కూటమి ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అందులో భాగంగా మా పెద్దలు మా మాజీ పిసిసి అధ్యక్షులు వారు కూడా మేము విన్నవించుకోవడం జరిగింది. ఈ విధంగా ఇబ్బందులు ఉన్నాయి అంటే మేము వస్తాం, మేము మాట్లాడతాం, అన్నీ పరిష్కరించుకుందాం అని చెప్పి చెప్పడంలో భాగంగా ఈరోజు డిసిసి ఆహ్వానం మేరకు మా పెద్దలు ఇక్కడికి రావడం జరిగింది. ముందుగా ఈ కార్యక్రమాన్ని మన మాజీ డిసిసి అధ్యక్షులు బాబురావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు ముఖ్యంగా మన జిల్లాకు వస్తే గత ప్రభుత్వం కూడా కొన్ని చేస్తామని హామీలు ఇవ్వడం కూడా జరిగింది. ఆ హామీలు కూడా మనకు పరిధిలోకి రాకుండా పోయింది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఖచ్చితంగా ఇప్పుడు చెప్పినటువంటి డీసీసీ అధ్యక్షుడు మురళి గారు ఎప్పుడైతే ఏవైతే ఇక్కడ ఆఫీసులు ఉన్నావో ఏ ఒక్కటి కూడా తరలించొద్దని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ముఖ్యంగా ప్రాజెక్టుల విషయంలో పరిధిలోకి తీసుకోవాలని నేను చెప్తున్నా. ఆనాడు కాంగ్రెస్ పార్టీ చేసిన పనులు తప్ప ప్రాజెక్టులు ఏ ఒక్కటి కూడా గత ప్రభుత్వం నేటి ప్రభుత్వం చేయలేదు.
లిఫ్ట్ ఇరిగేషన్ మంత్రాలయం, ఆదోని, ఆలూరు, ఎమ్మిగనూరు, అదేవిధంగా కర్నూలు కూడా తాగునీటి కోసం లిఫ్ట్ ఇరిగేషన్ ఆనాడు రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో ప్రతిపాదన చేశాం. ఆ కాంగ్రెస్ పార్టీ ప్రతిపాదన చేసినా కూడా వీళ్ళు పూర్తి చేయలేక దాన్ని కనీసం పదిలో కూడా తీసుకోలేకున్న పరిస్థితులు మనం ఉన్నాం. కానీ బాబు గారు, మీకు ఒకటే చెప్తున్నా, నేటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? గతంలో మీరు గురు రాఘవేంద్ర చేపట్టారు, పులికనము కొంతవరకు చేశారు, పూర్తిగా చేయలేదు. అదేవిధంగా లిఫ్ట్ ఇరిగేషన్ కూడా ఆర్డిఎస్ కూడా పనులు కూడా అదే విధంగానే నిలబడిపోయినా వాటిని కూడా పరిధిలో తీసుకోవాలని మళ్ళీ చెప్తున్నాం. లేనిచో కాంగ్రెస్ పార్టీ ఉద్యమాలు ఖచ్చితంగా చేపడుతున్నామని మీకు వివరిస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన డిసిసి గారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
ఒక 3-4 అంశాలని మీ ద్వారా ప్రజలకు అట్లాగే ప్రభుత్వానికి కూడా తెలియజెప్పేందుకోసం ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటా ఉన్నాం. స్నేహితులారా, ఈ రోజున ఈ భారతదేశంలో ఈ బాధ్యత వహించని ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. దేనికి బాధ్యత వహించరు. తిరిగి ఎవరైనా కానీ ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడితే వాళ్ళపైన దమనకాండ, అది కేసుల రూపేణా, పోలీసు వారి రూపేణా, వీలైతే ఆయా పార్టీల యొక్క కార్యకర్తల ద్వారా కూడా ప్రజాస్వామ్యం కోసం, దేశ క్షేమం కోసం మాట్లాడే వాళ్ళపైన దాడి జరుగుతోంది అని చెప్పడానికి ఏమాత్రం వెనకాడడం లేదు. ఈరోజు అడుగుతా ఉన్నాం, election commission, supreme court, parliament, ఇంకా అనేక స్వయం ప్రతిపత్తిగల సంస్థలు ఉన్నాయి, కానీ ఇవి ప్రధానమైనవి. ప్రజాస్వామ్యంలో ఎన్నికల ప్రక్రియ ఎంత పారదర్శకంగా, ఎంత ఖచ్చితంగా ఉంటే ప్రజాస్వామ్య వ్యవస్థ పట్ల ప్రజలకు అంత నమ్మకం ఉంటుంది, పౌరులకు అంత నమ్మకం ఉంటుంది, రాజ్యాంగబద్ధంగా నడిచే వాళ్ళకి. మేము ఒక విషయాన్ని దృష్టి తీసుకెళ్లాలనుకుంటా ఉన్నాం. ఏ ఒక్క చట్టానికి కూడా ఎన్డీఏ ప్రభుత్వం అటు రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ కట్టుబడి ఉండే ప్రయత్నం చేయడం లేదు. న్యాయ వ్యవస్థ కూడా మరొక్కసారి పునరాలోచించుకోవాల్సిన అవసరం ఉంది.
ఏ మసీదు వెనక ఏ గుడి ఉంది, ఏ గుడి వెనక ఏది ఉందనే ఒక తవ్వకాలు మాట్లాడడం అన్నది ఏ విధంగా సమంజసమో చెప్పాలి. అనేక పదుల లేక అనేక వేల సంవత్సరాలు వివిధ రాజ్యాలు, వివిధ మతాలు మారుతా పోయినాయి. ఇప్పటికీ చాలా ప్రధానమైన గుళ్ళన్నీ కూడా బౌద్ధులకు సంబంధించినవి అనే ఒక బలమైన వాదన ఉంది. కొన్ని చోట్ల స్పష్టమైన ఆధారాలు కనిపిస్తూ ఉంటాయి. ప్రభుత్వాలు మారినప్పుడు, వ్యవస్థలు మారినప్పుడు 10,000 సంవత్సరాలకి, 20,000 సంవత్సరాలకి ఇప్పుడు సమాధానం చెప్పుకోవాల్సి వస్తే ఏ విధంగా భావ్యమో, ఏ విధంగా తెలివైన పను ఆలోచించుకోమని కోరుతా ఉన్నాం. మతాలకి కులాలకి అతీతంగా భారత రాజ్యాంగం భారత పౌరునికి రక్షణ కలగజేస్తుంది. అతను మాట్లాడడానికి, అతను విశ్వాసం పెట్టుకోవడానికి. దీన్ని మీరు ఏ విధంగా చూస్తా ఉన్నారో మాకు అర్థం కాలే. మన సంభాల్లో రాహుల్ గాంధీ గారు పరామర్శకు లేక ఇక్కడ నిజాన్ని తెలుసుకోవడానికి పోతే ఈ ప్రభుత్వం కనీసం ప్రతిపక్ష నాయకుడిని అక్కడి దాకా పంపలేదన్న సంగతి గుర్తు చేస్తా ఉన్నాను. ఎల్ఓపికి ఎన్ని అధికారులు ఉంటాయో ప్రభుత్వానికి తెలుసు. అయినప్పటికీ కూడా ఒక్కడే పోతాను నేను, ఒక్కడే, పోలీసులు రండి మీరు అంటే కూడా పంపని పరిస్థితిని మనం చూసాం. అట్లాగే రాజ్యాంగబద్ధమైన వ్యవస్థలు ఈ రోజున సమాధానం చెప్పకుండా దాటవేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ మధ్య కాలం జరిగిన ఎన్నికల్లో ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ల వ్యవహారం అనుమానంగా ఉంది. బలమైన అనుమానాలు ఉన్నాయి. అనుమానాలే కాదు, మా దగ్గర ఆధారాలు ఉన్నాయని వివిధ రాజకీయ పార్టీలు, వివిధ అభ్యర్థులు మాట్లాడే పక్షంలో ఒకే ఒక్క మాటతో మేమంతా మంచోళ్ళం, మేము చాలా గొప్ప వాళ్ళమని చెప్పి తప్పించుకునే ప్రయత్నం ఈసీ చేస్తా ఉంది. అడుగుతా ఉన్నాం, ఈరోజు ప్రజలంతా ఆలోచిస్తా ఉన్నారు. ప్రజాస్వామ్యవాదుల్ని కోరుతా ఉన్నా, గట్టిగా ఆలోచించాల్సిన కాలం వచ్చింది. హర్యానాలో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని అందరూ మాట్లాడారు. 5 గంటల తర్వాత జరిగే పోలింగ్లో 7-8% ఓట్లు ఎక్కువతో వస్తే వచ్చిన ప్రతి చోట కూడా బీజేపీ గెలిచింది. కౌంటింగ్ నాపుందికి ఫారం 17Cలో ఎన్ని ఓట్లు రికార్డ్ అయ్యాయి, కౌంట్ చేసిన రోజుకి ఎన్ని ఉన్నాయంటే ఆ వచ్చిన 5, 6, 7% ఓట్లకి సమాధానం చెప్పే వాళ్ళు ఎవరు లేరు.
ఇంకా మాట్లాడితే పాప ఎవరో ఒక ఆయన నేను దీన్ని హ్యాక్ చేయగలను అని చెప్తే హ్యాక్ ఎట్లా చేస్తారో చూపించమయ్యా అడగాల్సింది పోయి అతన్ని బెదిరించేందుకోసం పోలీసు కేసు పెట్టిన పరిస్థితి మహారాష్ట్రలో చూశాం. నేను దగ్గరున్న మహారాష్ట్రలో అటువంటి వాతావరణం ఏం కనపడలేదు. బాబురావు కూడా అక్కడ పనిచేశాడు 2 నెలల కాలం పాటు. ఎక్కడైతే బీజేపీ గెలుపు వచ్చిందో అక్కడ ఖచ్చితంగా 5 గంటల తర్వాత జరిగిన పోలింగ్లో 7, 8, 9% ఓట్లు ఎక్స్ట్రా, అంటే ఫారం 17Cకి సంబంధం లేకుండా దీంట్లో ఉన్నాయి. 5 గంటలకు వచ్చిన దానికి 11 గంటలకు చెప్పిన దానికి మధ్యలో దాదాపు 8% తేడా ఉంది. సాధ్యమా ఇది? ఎవరైనా మాట్లాడగలరా? అద్భుతాలు కాదు, ఆశ్చర్యకరమైన అద్భుతాలు కనిపిస్తాయి మహారాష్ట్ర ఎన్నికలు చూస్తే. ఒక ఊర్లో మేము మొత్తం ఓట్లు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి వేసామయ్యా, మా ఓట్లు ఎక్కడ పోయాయి అని చెప్తే సమాధానం చెప్పేవాళ్ళు లేరు. మేము దాన్ని నిరూపిస్తాం, మాక్ పోలింగ్ పెడతాం ఇక్కడ, మేము ఈ మాక్ పోలింగ్లో చూద్దాం ఎట్లా ఓట్లు వస్తాయంటే కర్ఫ్యూ పెట్టి దాన్ని అణచివేసిన పరిస్థితి. ప్రజాస్వామ్యానికి ఇబ్బంది వచ్చింది, దానికి కష్టం వచ్చింది, దాన్ని కాలరాస్తా ఉన్నారు బీజేపీ వాళ్ళు. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లు మేనేజ్ చేసి తమ గెలుపుకి మార్గం వేసుకుంటున్నారని అనుమానాలు ఎక్కువైతున్న ఈ కాలంలో అనుమానం తీర్చుకోవడానికి అవకాశం వచ్చింది. దాకా ఆ పోలింగ్ జరిపించి ఉంటే తెలిసిపోయేది, వీళ్ళు చెప్పేది అబద్ధమా, వాళ్ళు చెప్పేది అబద్ధమా అని. ఇంకా ఆశ్చర్యకర అంశం ఇంకోటి కనిపిస్తుంది. ఇంకొక పోలింగ్ బూత్లో బహుశా 612, 613 ఎన్నో ఓట్లు ఉన్నాయి, 600 చిల్లర పోల్ అయ్యేది 80% పైన పోలైంది. ఉన్నదే 600 చిల్లర అయితే దాన్ని మరి కౌంటింగ్లో 1200 చిల్లర ఓట్లకి లెక్కేసి లెక్కేసి ఎక్కడ ఎట్లా సాధ్యం అది? కొన్ని మ్యానిపులేషన్ ఈ 600 చేసినా పర్వాలే, ఎవరేం చేస్తారు మమ్మల్ని, ఎవరేం చేసుకోగలరు అనే ధైర్యంతో, లేక మేము ఏమైనా చేయగలమనే ఒక వాళ్ళకున్న నమ్మకంతో వాళ్ళ ఆఖరికి 600ని 1200గా మార్చి కౌంట్ చేస్తే సమాధానం చెప్పడానికి ఈసీ సిద్ధంగా లేదు. ఈ రాష్ట్రంలో కూడా దాదాపు 15-16 వేల లక్షల ఓట్లు తేడా వచ్చింది. సమాధానం చెప్పాలి. మొన్న జరిగిన ఎన్నికల్లో, సార్వత్రిక ఎన్నికల్లో మాట్లాడే వాళ్ళు లేరు. ఎక్కడ ఓటింగ్ మిషన్లో అనుమానం వస్తుందో అక్కడ బీజేపీ గెలుస్తుంది.
జార్ఖండ్లో 5 నుంచి 11 లోపల కేవలం 2% లోగానే ఓట్లు పెరిగాయి. మహారాష్ట్రకు వచ్చేసరికి 8% దాకా ఓట్లు పెరుగుతాయి. కనుక ప్రజలను మనందరం కూడా ఈరోజు రాజ్యాంగ వ్యవస్థల్ని తిరిగి గాడి ఎక్కించాల్సిన అవసరం ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహాశయుడు ఇచ్చిన రాజ్యాంగం ద్వారా సంక్రమించిన అనేకమైన ప్రయోజనాలు, హక్కుల్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్నికల ప్రక్రియని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. ఓటింగ్ బ్యాలెట్ పేపర్ ద్వారా జరిపించవచ్చు కదా. కనీసం ఒక 10% కాన్స్టిట్యున్సీల్లో అధికారం మీ దగ్గరే పెట్టుకోండి, కానీ 10% కాన్స్టిట్యున్సీల్లో తిరిగి ఎన్నికలు జరిపి, లేక 10% పోలింగ్ బూతుల్లో తిరిగి ఎన్నికలు జరిపి నిజమా అబద్ధమో చెప్పొచ్చు కదా, అనుమానం తీరిపోతుంది. కనుక భారతదేశ ప్రజాస్వామ్యాన్ని, సార్వభౌమత్వాన్ని కాపాడుకోవాల్సిన కష్టం వచ్చింది ఈ రోజున మీ అందరూ గుర్తు చేస్తా ఉన్నాను. మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వమే ఉంది. చంద్రబాబు నాయుడు గారు పొరపాటున కూడా తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పడం లేదు. ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ శాసనసభాపక్షం అని మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని మాట్లాడుతూ ఉన్నారు, అంతేగాని తెలుగుదేశం ప్రభుత్వం అని ఎక్కడో మాట మాట్లాడతారు. కారణం ఏదైనా కానీ లేవండి, నాకేం అభ్యంతరం లేదు. అంటే కేంద్రంలో రాష్ట్రంలో ఒకే ప్రభుత్వం ఉందని చెప్పాలనుకుంటా ఉన్నా. పిల్లలిద్దరు మా డిసిసి అధ్యక్షులు మాజీ గారు, ప్రజలు ప్రస్తుత జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ చాలా ఆవేదన వ్యక్తం చేశారు. అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు, మీరు రాయలసీమ వాని, రాయలసీమ బిడ్డ కాదా అని చాలాసార్లు క్లెయిమ్ చేస్తారు. రాయలసీమలో ఉన్న ప్రధానమైన కర్నూలు, కడప, అనంతపురం, చిత్తూరు జిల్లాలకి, చిత్తూరు జిల్లా మీ సొంత జిల్లా, ఈ 4 జిల్లాలకు మీరు చేసిన ప్రయోజనం ఏంటో కూడా నాకు ఒకసారి చెప్పాలి. ఇంకో మనం ఈ పిల్లగాళ్ళు కొద్దిమంది టీవీలో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు వస్తేనే మాట్లాడతారు ఇట్లా, చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఇట్లా మాట్లాడడానికి ఉన్న పరిస్థితి లేదో మీరు చెప్పాలి మనం. ఆ రోజున బాబు గారు స్పష్టంగా, అలాగే బాబు గారు అనుయాయులు స్పష్టంగా వినాలి. మాట్లాడిస్తే కూడా గొడవలు చూస్తూ ఉన్నారు. మరి ఆనాటి పెద్దల ఒప్పందం ప్రకారం, శ్రీబాగ్ ఒడంబడిక ప్రకారం ఆనాడు మీకు శ్రీబాగ్ ఒడంబడిక అంటే అట్లే నడుస్తాయి, ఒప్పందాల మీదే నడుస్తాయి ఇవన్నీ కూడా.
రెండు విషయాలు చెప్తా, మొత్తం మాట్లాడదలుచుకోలేను. ఒకటి, రాయలసీమ ప్రాంతంలో ఆనాటి పెద్దలు మాకు ఇబ్బంది వస్తుంది, మిమ్మల్ని నమ్మలే, మాకు భయం వేస్తుందని చెప్పిన రోజున పిల్లై లాంటి వాళ్ళు, అనంతపురం పిల్లై లాంటి వాళ్ళు మాట్లాడిన రోజున పెద్దలు విశేషులు కొన్ని వాగ్దానాలు చేశారు, రాసుకున్నారు, లిఖితపూర్వకంగా రాసుకున్నారు. ఇప్పట్లాగా మనుషులు ఉంటే అనుకోలే వాళ్ళు, రాసుకుంటే పెద్ద మనుషులు ఒప్పందం అట్లే ఉంటుంది అనుకున్నారు. రాజధాని కానీ హైకోర్టు కానీ రాయలసీమ ప్రాంతం వాళ్ళకే ఇస్తాం, కోరుకునే హక్కు కూడా మీకే ఇస్తామని చెప్పారు. మనం కోరుకున్నాం కర్నూలు రాజధాని అయింది. నేను చదివిన మెడికల్ కాలేజ్ ఆనాటి రాజధానికి సంబంధించిన అంశాలే అవన్నీ, ఎమ్మెల్యే క్వార్టర్స్, అసెంబ్లీ అవన్నీ కాదు. హైకోర్టు కానీ క్యాపిటల్ కానప్పుడు క్యాపిటల్ కోరుకున్నాం. మళ్ళీ తెలుగు వాళ్ళ ఐక్యత అంటే క్యాపిటల్ హైదరాబాద్కి ఇచ్చేసారు. హైదరాబాద్ మన నుంచి పక్కకు పోయిన తర్వాత ధర్మబద్ధంగా ఎక్కడ రావాలి? కర్నూలుకు రావాలి. కర్నూలు కాకుంటే కర్నూలు కడప బార్డర్ పోవాలి, అంటే కర్నూలు కడప అనంతపురం మధ్యలో పెట్టుకుని చుట్టూ కలుపు, నాకేం అభ్యంతరం లే. ఊసైనా లేకుండా మీరు అసెంబ్లీలో విజయవాడ అని చెప్పి ఆ రోజు మీరు అమరావతి అని చెప్పలే, నాకు బాగా గుర్తుంది, కూర్చొని చూస్తాం, విజయవాడలో పెడతామని చెప్పారు. మీరు ఎవరిని అడిగి, ఎవరితో మాట్లాడి, ఎమ్మెల్యేల బలం ఉంటే మేము చేసేసుకుంటామనేది మీరు నేర్పించిన విద్య కదా అందరికీ. ఇది ఎమ్మెల్యేల బలం ఉంటే అనుకుంటా. అయినప్పటికీ ఊరికే ఉన్నాం, సర్దుకున్నాం. అయ్యా మధ్యలో ఉందిలే, పోయొచ్చే వీలైతుంది. తీరా చూస్తే కర్నూలు నుంచి ఆ రోజు చెప్పాము, కర్నూలు హైకోర్టు పెడితే ఏం లాభం వస్తుంది, మాకు క్యాపిటల్ పెట్టండి. నేను అలాంటి వాళ్ళం దాన్ని క్యాపిటల్ పెట్టండి, ఇక్కడ మాకు హక్కు కదా మాది, యథార్థత ఉంటే మాదిరే పెట్టాలి కదా అడిగాం. మీరు హైకోర్టు, న్యాయ విశ్వవిద్యాలయం, రకరకాల ట్రిబ్యునల్స్, అట్లాగే హ్యూమన్ రైట్స్ కమిషన్, అనేక అంశాలతో ఇది ఒక న్యాయానికి సంబంధించిన, జ్యుడిషియరీకి సంబంధించిన ఒక సిటీగా మారుతుందని చాలామంది సంతోషపడ్డారు. అడుగుతా ఉన్నాను ఇక్కడ ఎమ్మెల్యేలని, ఎంపీలు అడుగుతా ఉన్నా, మీ లెక్కలు కొంచెం విచిత్రంగా ఉంటాయి. హైకోర్టు కాంప్లెక్స్, న్యాయ విశ్వవిద్యాలయం, వివిధ ట్రిబ్యునళ్ళు, హ్యూమన్ రైట్స్ కమిషన్ ఆఫీసు, ఇవి పెద్దవే. హైకోర్టు బెంచ్ పెద్దదే. హైకోర్టు బెంచ్ వస్తేనే ఒక ఆయన చప్పట్లు కొట్టారు, నా యొక్క ఫలితం వల్ల హైకోర్టు బెంచ్ వచ్చింది అని. ఏంటి మీ లెక్కలు మాకేం అర్థం కావడం లేదు. ఏది పెద్దది, ఏది ఉపయోగపడుతుంది, దేనికి ప్రాముఖ్యత ఉంది, దేనికి ప్రాముఖ్యత తక్కువ ఉంది.
ఇక్కడ హైకోర్టు పెట్టి గుంటూరులో బెంచ్ పెట్టచ్చు, విశాఖపట్నంలో బెంచ్ పెట్టుకోవచ్చు, ఇంకా మోజుంటే చిత్తూరులో కూడా పెట్టుకోవచ్చు, నారావారిపల్లిలో బెంచ్ పెట్టుకోవచ్చు. నాకే అభ్యంతరం. మన అభ్యంతరం పెట్టే వాళ్ళకు కూడా లాక్కెళ్తా ఉంటే ఏదో పెద్దవాళ్ళు రాయలసీమ వాళ్ళం, దొడ్డ బుద్ధి ఉండే వాళ్ళం, ఇచ్చేవాళ్ళం, ఇట్లా మనం చెబుతా ఉంటే ఒకటే మనకు ఇచ్చేస్తాం పోతా ఉన్నాం మేమంతా. కానీ ఇప్పటికైనా మునిగిపోయింది లేదు. మీరు రాయలసీమ గురించి ఆలోచించండి. మీరు హైకోర్టు ఇవ్వలేరా? తీసుకెళ్తారా? తీసుకెళ్తామని చెప్పారు, కోర్టుకు అఫిడవిట్ ఇచ్చారు. మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినా వేస్ట్, ఆపినాం కదా, పోయింది కదా అని. ఆల్రెడీ హైకోర్టు సబ్మిట్ చేశారు. మీరు అఫిడవిట్ తీసుకోలే, తిరిగి తీసుకోండి ఫస్ట్. హైకోర్టు పెట్టలేకపోతే నెక్స్ట్ ఆప్షన్ రాజధాని ప్రాంతంలో పెట్టడమే. అమరావతిలో రాజధాని సొంత డబ్బులతో కట్టడంలే, వివిధ అంతర్జాతీయ బ్యాంకుల నుంచి అప్పులు తెచ్చి కడతా ఉన్నారు. అప్పులు కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటారు మీరు. 16,000 కోట్లు మా మొహం చూసే వచ్చింది అని. ఆ మీ మొహంతోనే, మీ యొక్క ఫేస్ వాల్యూతోనే రాయలసీమలో పెట్టండి రాజధాని. అలాంటి వాళ్ళం రాజధాని పెట్టకపోతే పోయా రెండో క్యాపిటల్ బెలగాం మాదిరి పెట్టండి అయ్యా అడిగాం. ఈ నొప్పి ఏంది నాకేం అర్థం కావడం చాలా మంది మమ్మల్ని అడుగుతారు. మిమ్మల్ని అడగడం వల్లనే మీరు అట్లా చేస్తున్నారు కాబట్టి అడుగుతా ఉన్నాం. ఉదాహరణకి కృష్ణా రెండో పాయింట్ కృష్ణా జలాలు వాటర్ జలాలు వచ్చేసి రాయలసీమ ప్రాంతానికి అవసరాలు తీర్చిన తర్వాతనే కిందికి తీసుకెళ్తామని చెప్పారు. మనకి రెండో పంట ఎప్పుడు కల్లేకైనా వస్తుందా? రెండేళ్ళకి ఒకసారి పంట వస్తే చాలు అనుకునే వాళ్ళం మనం. చాలా కాలంగా అడుగుతా ఉన్నాం సిద్ధేశ్వర దగ్గర బ్రిడ్జి కమ్ బ్యారేజ్ కట్టండి అయ్యా. ఇప్పుడు 1100 కోట్లు 1200 కోట్లు శాంక్షన్ అయింది. అక్కడ టెండర్ కూడా పిలిచారు బ్రిడ్జి కోసం. బ్రిడ్జి కాదు, బ్రిడ్జితో పాటు బ్యారేజ్ కట్టండి. నాలుగు నీళ్ళు నిలబడతాయి, వరద వచ్చినప్పుడు రాయలసీమ ప్రాంతం ఉపయోగపడతాయని అందరం అడుగుతా ఉన్నాం. నేను మొన్ననే మీడియాలో చూశాను, మంత్రివర్గం తీర్మానించింది కృష్ణానది పైన కిందికి ప్రకాశం కిందికి 2 బ్యారేజీలు కడతా ఉన్నాం. ఒకదానికి 2230, ఇంకోదానికి 2570, ఎంతో కోట్ల రెండు కలిపితే 6000 కోట్ల రూపాయలు కడతాం. దేనికయ్యా అంటే మేము కృష్ణా డెల్టాను స్టెబిలైజ్ చేస్తాం, సముద్రంలోకి పోయే నీళ్ళన్నీ మేము ఆపుతాం. ఏం చెప్పేది అదే కదా, మా యొక్క ఏడు గోడు కూడా అదే కదా మేము చెప్పేది. సముద్రంలో పోయి నీళ్ళు ఆపండి ఇక్కడ మాకు ఉపయోగపడుతున్నాయి కదా చెప్పింది మేము మాట్లాడి. ఏమొస్తుంది ఇప్పుడు? మీదే కదా ప్రభుత్వం, కేంద్రంలో అడుక్కోవాల్సిన పనిలే, మీదే ప్రభుత్వం కేంద్రంలో ఉంది, రాష్ట్రంలో. మీరు వెళ్ళి ఆ సిద్ధేశ్వరం దగ్గర అక్కడ బ్యారేజ్ కట్టేందుకోసం ప్లాన్ చేయండి, రీటెండర్లు పిలవండి, రీడిజైన్ చేయండి. బ్రిడ్జిదేముంది, బ్రిడ్జితో పాటుగా విజయవాడలో కట్టండి, ఆఖరికి ప్రకాశం బ్యారేజ్ లాగా హ్యాపీ కింద నీళ్ళు ఉంటాయి, పైన నడుచుకొని పోతారు అందరూ ఆఖరికి. మీరు ఈ విధంగా వలపక్కరం చూపిస్తారు కాబట్టి మేము మాట్లాడతాం.
మరి కనపడే విధంగా మీరు పక్షపాతం చూపిస్తారు కాబట్టి మేము మాట్లాడతాం. రాయలసీమ ప్రాంతానికి ఆ రోజున ప్రామిస్ చేయబడ్డ అఖిల భారత వైద్య విజ్ఞాన సంస్థ ఎక్కడికి పోయింది? అమరావతికి పోయింది, మంగళగిరికి పోయింది. హైకోర్టు మంగళగిరి తీసుకెళ్తారు. కృష్ణా యాజమాన్య బోర్డు ఆడబెట్టాలి, పెట్టచ్చు కదా మా దగ్గర, మాకు కూడా మంచిగా ఉంటుంది కదా. పాపం కర్నూలు, కడప, అనంతపురం, ఒంగోలు, నెల్లూరు జిల్లాలకు సంబంధించి అనంత ప్రగతి గ్రామీణ బ్యాంక్ అని ఉంటుంది. దాని ఆపరేషన్ ఏరియా ఈ రాయలసీమ జిల్లాను ప్రకాశం, ఒంగోలు, నెల్లూరు దాంట్లో భాగంగా ఉంటుంది. దాన్ని కూడా మేము అమరావతి తీసుకెళ్తామంటే అసలు ఏమైంది? మీ బుర్ర ఏమైంది? ఈ ప్రాంతంలో ఉన్న శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు ఏం చేస్తా ఉన్నారు మీరు? నేను మొన్న పులివెందులకు వెళ్ళా, కడప పొద్దు మధ్యలో పులివెందులకు వెళ్ళా. పులివెందుల్లో మెడికల్ కళాశాల ఉంది. పేపర్ చూస్తుండేవాడిని, ఇక్కడ వసతులు లేవు, అవి లేవు అంటే నిజమేనేమో అనుకుంటుండేవాడిని నేను. మొన్న పోయి మెడికల్ కాలేజ్ ముందు ఆగా నేను. నాకేం రాజకీయాలు మాట్లాడడం లేదు, రాయలసీమ ప్రాంతం వాడిగా మాట్లాడుతూ ఉన్నాను. ఒక అద్భుతమైన నిర్మాణం ఉంది అక్కడ. నేను ప్రభుత్వ మెడికల్ కాలేజ్ చదివినా, నేను ఆది ఆంధ్ర మున్సిపల్ ఎలిమెంటరీ స్కూల్ నుంచి చదువుకుంటూ వచ్చి చివరి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కర్నూలులో అది ఎండ్ అయింది నా యొక్క చదువు.